ఈ మధ్యన అన్ని నేను ఏఆర్ రెహమాన్ గారి సాంగ్సే వింటున్నా. నిన్న కూడా చరణ్ గారు అంటారు, నా నా తీసుకుని ప్లేలిస్ట్ తీసుకుని ఏంట్రా అన్నీ రెహమాన్ గారి సాంగ్స్ ఉన్నాయంటే last one and half year నుంచి రెహమాన్ గారి సాంగ్స్ తప్ప ఎవరు వింటలేదు అన్నాను.
అందరికీ నమస్కారం. నేను ఈరోజు నా ఐడల్స్ నేను ఈరోజు నా ఐడల్స్గా భావించి వారితో కలిసి ఈ వేదికపై ఉండడం నాకు ఎంత ఆనందంగా ఉంది. ఈ సినిమాలో భాగమయ్యే అవకాశం దొరకడం నా అదృష్టంగా భావిస్తున్నాను. My first single మీకు బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ సినిమాలో మీకు ఒక డిఫరెంట్గా, ఒక యునీక్గా ఎక్స్పీరియన్స్ ఇవ్వటానికి చాలా హార్డ్ వర్క్ చేస్తున్నాం, especially Ram sir, Rahman sir and of course Buchi sir and ఆ డిఓపి రాండీ సార్. మీ ప్రేమకు we are always grateful. Thank you so much.
ఈ మధ్యన అన్ని నేను ఏఆర్ రెహమాన్ గారి సాంగ్సే వింటున్నా. నిన్న కూడా చరణ్ గారు అంటారు, నా నా తీసుకుని ప్లేలిస్ట్ తీసుకుని ఏంట్రా అన్నీ రెహమాన్ గారి సాంగ్స్ ఉన్నాయంటే last one and half year నుంచి రెహమాన్ గారి సాంగ్స్ తప్ప ఎవరు వింటలేదు అన్నాను.
అందరికీ నమస్కారం. నేను ఈరోజు నా ఐడల్స్ నేను ఈరోజు నా ఐడల్స్గా భావించి వారితో కలిసి ఈ వేదికపై ఉండడం నాకు ఎంత ఆనందంగా ఉంది. ఈ సినిమాలో భాగమయ్యే అవకాశం దొరకడం నా అదృష్టంగా భావిస్తున్నాను. My first single మీకు బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ సినిమాలో మీకు ఒక డిఫరెంట్గా, ఒక యునీక్గా ఎక్స్పీరియన్స్ ఇవ్వటానికి చాలా హార్డ్ వర్క్ చేస్తున్నాం, especially Ram sir, Rahman sir and of course Buchi sir and ఆ డిఓపి రాండీ సార్. మీ ప్రేమకు we are always grateful. Thank you so much. అందరికీ నమస్కారం. నేను ఈరోజు నా ఐడల్స్ నేను ఈరోజు నా ఐడల్స్గా భావించి వారితో కలిసి ఈ వేదికపై ఉండడం నాకు ఎంత ఆనందంగా ఉంది. ఈ సినిమాలో భాగమయ్యే అవకాశం దొరకడం నా అదృష్టంగా భావిస్తున్నాను. My first single మీకు బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ సినిమాలో మీకు ఒక డిఫరెంట్గా, ఒక యునీక్గా ఎక్స్పీరియన్స్ ఇవ్వటానికి చాలా హార్డ్ వర్క్ చేస్తున్నాం, especially Ram sir, Rahman sir and of course Buchi sir and ఆ డిఓపి రాండీ సార్. మీ ప్రేమకు we are always grateful. Thank you so much.
ఈ మధ్యన అన్ని నేను ఏఆర్ రెహమాన్ గారి సాంగ్సే వింటున్నా. నిన్న కూడా చరణ్ గారు అంటారు, నా నా తీసుకుని ప్లేలిస్ట్ తీసుకుని ఏంట్రా అన్నీ రెహమాన్ గారి సాంగ్స్ ఉన్నాయంటే last one and half year నుంచి రెహమాన్ గారి సాంగ్స్ తప్ప ఎవరు వింటలేదు అన్నాను.